కోరికలు ఆపుకోలేక మా అన్న నన్ను రాత్రి పడుకోపెట్టి అన్నయ్య పెళ్లి అయిపోతోంది అన్నమాట వినగానే నా లోపల ఏదో విరిగిపడింది. అప్పటికే మనసులో మాటల్ని మనం చెప్పుకోకుండానే మనసు కలిసిపోయిందని నమ్మే స్థాయికి వచ్చాం. అంతలోనే మా తల్లిదండ్రులు ఓ సంబంధం చూసి అభి అన్నయ్యకు ఓ అమ్మాయితో నిశ్చితార్థం ఫిక్స్ చేశారు. ఆ రోజు రాత్రి అతడు నన్ను పక్కన కూర్చోబెట్టి మెల్లగా అన్నాడు, ఈ పెళ్లి నా కోసం కాదు శృతి, ఇది మా తల్లిదండ్రుల కోరిక. నీకోసం కాదు అనబోతున్నా, కాని ఈ జీవితంలో నీకోసం నన్ను వదలలేను. నేను నవ్వినా అందులో కన్నీటి చిమ్మట కనిపించేది. అన్నయ్య పెళ్లి కావడమంటే నా శరీరం అతనివల్ల కాకుండా మరో మూలంగా ఒంటరిగా మారిపోవడమే. అతను పెళ్లి అయిన రోజున నేను నా గదిలో నుంచే భగవద్గీత చదువుకుంటూ ఉండిపోయాను. శరీర బంధం కోల్పోయినా ఆత్మ సంబంధం నిలబెట్టుకోవాలని తలచుకున్నాను. మౌనం గుండెలో ఉండిపోయిన ప్రేమ. అతను పెళ్లి అయ్యాడు. కాని ఒక్కసారి నా గదికి వచ్చి మెల్లగా నా చేతిని పట్టుకుని, నీవు నాకు భార్య కాలేకపోయినా నా జీవితం నీవే అన్నాడు. అతని భార్య మంచిదే, కాని అతడి మనసు చాలా భాగం నాలోనే ఉండిపోయింది. ఒకరోజు వర్షం పడుతోంది. నేను సరిగ్గా ఇరవై రెండు ఏళ్ళు. అప్పుడు మా ఇంటికి అన్నయ్య వచ్చాడు. వెంట అతని భార్యలేరు. అన్నయ్య తలనొప్పితో బాధపడుతున్నాడు. నేను ఆయిల్ తలకొట్టి మెల్లగా జుట్టు ఊడగొడుతూ ఆ మౌన గుండెతాళాన్ని వినిపించాను. అతని కళ్ళు కిందకి చూడకుండా నా చేతిని పట్టుకున్నాయి. ఆ మౌనం పెద్దగా మాట్లాడదు కాని గుండెను పిడికిలి పట్టేసింది. నువ్వు నా భవిష్యత్తులో లేరు, కాని నా హృదయంలో శాశ్వతం అని చెప్పినట్టు అతడి చూపు అర్థం చెప్పింది. మా మధ్య శారీరకంగా ఏమీ జరగలేదు. కాని నా గుండె అతని శ్వాసలో నిలిచిపోయింది. ప్రేమ అనేది కలిసిపోయే శరీరాలకు మాత్రమే కాదు, విడిపోయినా నిలిచిపోయే ఆత్మలకి సైతం సాక్ష్యం. నన్ను నాతో మిగిలిపోయే ప్రేమగా గుర్తుచేసుకున్నాడు. అన్నయ్య జీవితంలో నేను జీవం లాంటిది. అతనితో గడిపిన ప్రతి మౌన క్షణం నాకు ఒక సప్తపది లాంటిది.